Hello friends, welcome back to our channel. Nissan తన మాగ్నైట్ ఈజీ షిఫ్ట్ను ఆరున్నర లక్షల ధరతో విడుదల చేస్తోంది. ఇది పరిచయ ధరగా పేర్కొంది. మాగ్నైట్ ఈజీ షిఫ్ట్ భారత మార్కెట్లో అత్యంత సరసమైన ఆటో గేర్ డ్రైవ్ ఎస్యూవీ అని నిసాన్ తెలిపింది. Magnite A M T X E, X L, X V, X V premium వేరియంట్లలో ఇటీవల ప్రారంభించిన కురో స్పెషల్ ఎడిషన్లో లభ్యమవుతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Magnite Easy Shift one point zero litre petrol engine. ఇది గరిష్టంగా సెవెంటీ వన్ బీహెచ్పి శక్తిని, నైంటీ సిక్స్ ఎన్ఎం గరిష్ట టార్క్ అవుట్పుట్ను ఉత్పత్తి చేస్తోంది. కొత్త ఏఎంటీ ట్రాన్స్మిషన్ ఫైవ్ స్పీడ్ యూనిట్తో వస్తోంది. ఇంధన సామర్థ్యం లీటర్కు పంతొమ్మిది పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్ల మైలేజ్నిస్తోందని కంపెనీ తెలిపింది. Five speed manual gear box nineteen point three five kilometre per litre ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉంది. గేర్ గేర్ బాక్స్లో డ్యూయల్ డ్రైవింగ్ మోడ్ ఉంది. ఇది గేర్ బాక్స్పై మాన్యువల్ నియంత్రణను తీసుకోవడానికి సులువవుతోంది. నిసాన్ క్రీప్ ఫంక్షన్ను కూడా అందిస్తోంది. ఇది డ్రైవర్ బ్రేక్ను వదిలివేసినప్పుడు కారు ముందుకు సాగడానికి అనుమతిస్తుంది. ఆఫర్లో anti stall and kick down feature కూడా ఉంది. అంతేకాకుండా వాహనం vehicle dynamic control, hill start అసిస్ట్తో ప్రామాణికంగా లభిస్తోంది. నిసాన్ ఇటీవలే నిసాన్ మాగ్నైట్ కురో స్పెషల్ ఎడిషన్ను పరిచయం చేసింది. దీని ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ రెండు ఏడు లక్షలు. జపనీస్ కురో అంటే నలుపు. కురో అనే పేరుకు తగినట్టుగా ఈ ప్రత్యేక ఎడిషన్ కోసం కారు బయట, లోపల నలుపు రంగును విస్తృతంగా ఉపయోగించారు. Nissan Motor India managing director Shri Rakesh Srivastava మీడియాతో మాట్లాడుతూ, నిసాన్ మాగ్నైట్ గేమ్ చేంజర్గా నిలుస్తోంది. విలువ ప్రతిపాదన, అగ్రశ్రేణి భద్రతా రేటింగ్, తక్కువ ధరతో కొత్త బెంచ్ మార్క్ ఏర్పాటు చేసింది. Nissan Magnite E Z S U V, sedan, hatchback కేటగిరీలలో popular ఏటీఎంగా నిలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.